ఎర్రం నాయుడు లాంటి గొప్ప మహనీయులకు ఎలాంటి గొప్ప నాయకుడే పుడతాడు. టీడీపీ యువ నేత, అతి పిన్న వయస్కుడు కింజరపు రామ్ మోహన్ నాయుడు ఇప్పుడు తెలుగు రాష్ట్రాలకే కాదు, దేశం మొత్తం ఆ యువకుడు వైపు చూస్తుంది. ఆ రోజు వైఎస్ఆర్సీపీ ఎంపీ లోకసభ సాక్షిగా చాలేరా కూర్చో, ఏం మాట్లాడుతున్నావులే అంటూ MP అని కూడా ఆలోచించకుండా అవహేళన చేసి మాట్లాడాడు.
You please don't go to the you you no. You please don't go to the you you.
పేర్లు ఎందుకులే, ఎలాగో ఓడిపోయాడుగా. ఇంత సంతోషకరమైన విషయం మాట్లాడుతున్నప్పుడు మందబుద్ధి కలిగిన ఆ నాయకుల గురించి మాట్లాడటం waste. I Kinjarapu Ram Mohan Naidu అన్నప్పుడు నీవు ప్రజల కోసం, రాష్ట్రం కోసం, పార్టీ కోసం మీరు కష్టపడ్డ తీరు అతి చిన్న వయసులో యూనియన్ మినిస్ట్రీ సాధించడం అంటే మామూలు విషయం కాదు.
I, Kinjarapu Rammohan Naidu.
నిన్ను గెలిపించిన ప్రజలు చాలా గొప్పవారు. నువ్వు గెలిచిన తీరు అమోఘం. నిన్ను కన్న తల్లిదండ్రులు చాలా గొప్పవారు. ఎర్రం నాయుడు కుమారుడిగా తండ్రి వారసత్వాన్ని పునికి పుచ్చుకున్న ఆయన అతి చిన్న వయసులోనే రాజకీయాల్లోకి వచ్చారు. శ్రీకాకుళం జిల్లా నియోజకవర్గం మొత్తం సైకిల్ ర్యాలీ నిర్వహించి తనకంటూ ఒక గుర్తింపును సాధించారు. ప్రజా సమస్యలపై స్పందించి ప్రజల్లో మమైకమైపోయారు. పార్టీలోనే అనతి కాలంలోనే ఒక కీలకమైన నాయకుడిగా ఎదిగారు. పార్టీ అధినేత చంద్రబాబు నాయుడుకు చాలా సన్నిహితుడయ్యాడు. అలా రెండు వేల పదమూడు అక్టోబర్లో ఆంధ్రప్రదేశ్ విభజన అంశాలపై ఢిల్లీలో నిరాహార దీక్ష కూడా చేశారు. అలా రెండు వేల పద్నాలుగులో తొలిసారి శ్రీకాకుళం జిల్లా లోకసభ స్థానం నుంచి పోటీ చేసి గెలిచారు. అలా వరుసగా మూడుసార్లు విజయం సాధించారు. మూడు లక్షలకు పైగా భారీ మెజారిటీతో గెలిచారు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు శ్రీకాకుళం ప్రజలు అతన్ని ఎంతగా నమ్ముతున్నారో అని. పంతొమ్మిది వందల ఎనభై ఏడు డిసెంబర్ పద్దెనిమిదిన జన్మించిన రామ్మోహన్ నాయుడు యుఎస్ఏలో బీటెక్ పూర్తి చేశారు. న్యూయార్క్ ఐలాండ్ యూనివర్సిటీలో ఎంబీఏ చదివారు. ఇంగ్లీష్, హిందీ అనర్గళంగా మాట్లాడగలరు. అతి చిన్న వయసుడిగా కేంద్ర మంత్రి బాధ్యతలు చేపట్టిన వ్యక్తి.
గత పదహైదు సంవత్సరాలుగా ఒక్క మాట కూడా తునికిసర పడలేదు. ఆ వ్యక్తి ఆ వాక్య చాతుర్యంతోనే ఎంతోమంది మనుషుల్ని దోచుకున్నాడు. పార్లమెంటు సాక్షిగా ఎన్నో సమస్యలపై గళాన్ని ఎత్తి చూపాడు రామ్మోహన్ నాయుడు అని అన్నప్పుడు టీవీలో లైవ్లో చూస్తుంటే మాకే గూస్బంప్స్ వచ్చాయి. రాబోయే ఐదు ఏళ్లలో రాష్ట్ర అభివృద్ధికి, రాష్ట్రాన్ని నెంబర్ వన్ దిశగా తీర్చిదిద్దే పని చేస్తారని ఆశిస్తున్నాం. ఇది నీ కష్టానికి తగ్గ ప్రతిఫలం. ఇక నుంచి మీరు చేసే ప్రతి పని, మీరు తీసుకునే నిర్ణయం దేశం గర్వించదగినదిగా ఉండాలని మేము ఆశిస్తున్నాం. వందే మాతరం. సత్యమేవ జయతే. చల్.